సడన్గా అతడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. హాస్పిటల్లో నీకు కవల పిల్లలు పుట్టారనే వార్త ఆ కాల్లో వినిపించింది. ఓ తండ్రిగా అతడేం చేయాలి? తన పిల్లల్ని చూడటానికి పరిగెత్తాలి. కానీ ఈయన మాత్రం పుట్టిన పిల్లల కంటే ముందు తన అభిమాన నేత అయిన మోదీనే చూడాలనుకున్నారు. హాస్పిటల్కు వెళ్లకుండా ప్రధాని మోదీ కోసం ఎయిర్పోర్టుకు వచ్చారు. సోమవారం తమిళనాడు పర్యటన కోసం మోదీ చెన్నై వచ్చారు. ఆయనకు స్వాగతం పలికే బీజేపీ నేతల్లో అశ్వంత్ కూడా ఒకరు. తన భార్య పన్నంటి పిల్లలకు జన్మనిచ్చిందని తెలిసినా మోదీని కలవడానికే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. మోదీకి స్వాగతం పలికే సమయంలో ఇలా నాకు పిల్లలు పుట్టారనే విషయాన్ని మోదీతో చెప్పారు. దీనికి మోదీ సంతోషం వ్యక్తం చేశారు. అయితే ఇలాంటి సమయంలో నువ్వు నాతో ఉండడం కాదు, నీ కుటుంబంతో ఉండాలి, వెంటనే హాస్పిటల్కి వెళ్ళు అని మోదీ అశ్వంత్కు సూచించారు. తమిళనాడు పర్యటన అనంతరం ఈ ఘటనకు సంబంధించి మోదీ ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇలాంటి కార్యకర్తల ప్రేమ, అభిమానం చూసినప్పుడల్లా తాను ఎమోషనల్ అవుతానని మోదీ రాసుకొచ్చారు. అంతేకాదు, ఇలా పార్టీ ఫస్ట్ అనే కార్యకర్తలు అంకితభావంతో పనిచేయడం వల్లే బీజేపీ ఈరోజు ఈ స్థాయిలో ఉందని ప్రశంసించారు.
घंटे से पहले जुड़वा बच्चा हुआ है हमको, आपका आशीर्वाद चाहिए।
अरे वाह, बधाई हो। ठीक है, दोनों तीनों की तबीयत?
बात ही नहीं हुआ आपको मिलने से, उससे बात ही नहीं हुआ।
अरे ऐसा चलता है क्या?